మీ పేరు?
నా పేరు గంగాదేవి.
మన గంగాదేవి గారు, బాబు గారికి మన భారతదేశంలోనే బెస్ట్ సీఎం జాబితాలో ఐదో స్థానం లభించింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
దీని మీద అభిప్రాయం ఏమంటే, మన బాబు గారు అన్నిట్లోనూ ముందుంటారు. పేదల కంటే ముందస్తుగా ఉండి పేదల వైపు చూసే మనకు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పేదలను గుర్తించే నాయకుడు ఉన్నాడంటే మన చంద్రబాబు నాయుడు గారు.
మేడం గారు, బాబు గారు వచ్చి మూడు నెలలైంది. బాబు గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉంది. సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఒకటి ఒకటిగా పరిష్కరిస్తున్నారు, అమల్లోకి తెస్తున్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
మేడం గారు, ఇది ఇప్పుడు బాబు గారు వచ్చారు, పరిశ్రమలు ఒక ఇరవై దాకా తీసుకొచ్చారు. అంటే ఉద్యోగులకి, అంటే నిరుద్యోగ యువతకి ఉద్యోగ కల్పన ద్వారా ఉద్యోగాలు ఇస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ముందు గత ప్రభుత్వంలో బాధలు పడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం పెడుతున్న పథకాలన్నింటిలోనూ కూడా జాబ్ మేళ కానీ, ఇప్పుడు సూపర్ సిక్స్లో ఏవైతే ఇచ్చాడో దాంట్లో అన్నిట్లోనూ కొద్ది కొద్దిగా అన్నీ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అందరూ నిరుద్యోగులు కూడా సంతోషిస్తున్నారు.
మేడం గారు, అదేవిధంగా ఇన్ని సంక్షేమ పథకాలు బాబు గారు తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు ఇసుక కానీ, ఉచిత ఇసుక కానీ, పెన్షన్లు కానీ ప్రతిదీ బాబు గారు అమలు చేస్తున్నారు. సూపర్ సిక్స్లో ఏదైతే చెప్తున్నారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అయినా సరే వైసీపీ వారు అభివృద్ధి జరగలేదు, సంక్షేమ పథకాలు ఏమీ ఇవ్వట్లేదని వాళ్ళు అంటారు. దీని మీ అభిప్రాయం?
వాళ్ళు ఏం చేశారని మనల్ని విమర్శిస్తున్నారు? వాళ్ళు ఏం చేయలేదు కదా. అసలు పేదలను ఎవరైనా గుర్తించారా? గత ప్రభుత్వంలో ఎంతమంది ఎన్ని బాధలు పడ్డారో తెలుసా సార్? మాకు తెలుసు సార్, మేము ప్రజల్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. కనీసం తెలుగుదేశం పార్టీ అన్న వాళ్ళకి కనీసం ఎన్నో నలభై సంవత్సరాలు జాబుల్లో ఉంటున్న వాళ్ళు కూడా జాబులు తీసేశారు. చాలా అక్రమ కేసులు పెట్టారు, ఇసుక మాఫియా చేశారు, రౌడీయాజాలు చేశారు. చాలా అంటే ఎన్నంటే అన్ని రౌడీజాలు చేసి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం కొనసాగించారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజలు సంతోషంగా, నిబ్బరంగా, హాయిగా ఉంటున్నారు.
మేడం గారు, ఇప్పుడు వైఎస్ జగన్ గారు గత ఐదేళ్లలో పోల్చుకుంటే ఆయన వాళ్ళ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు, కనిపించిన దాఖలాలు లేవు, ప్రజల్లో వచ్చిన తిరిగిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఏదైనా ఎవరైనా చనిపోయినా కానీ వెళ్ళి ప్రత్యక్ష అవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే బాబుగారు అంటే అదే. ఎందుకంటే వాళ్ళ మాత్రం కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని ఆఫీసుల చుట్టూ చిప్పించుకుండే మనస్తత్వం గల బాబుగారు మన బాబుగారు కాదు. కాబట్టి ఆయన ఎక్కడికైనా వెంటనే తెలిసిన విషయాన్నే తీసుకుంటున్నాడు, వెళ్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఒక తండ్రిలాగా పరిపాలన జరిగిస్తున్నాడు కాబట్టి అందుబాటులోకి వెళ్తున్నాడు. ప్రజలు కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఎక్కడికి వచ్చినా ఏ ఆఫీస్లో అయినా కూడా అపాయింట్మెంట్ ఇస్తున్నారు, మాట్లాడిస్తున్నారు, వాళ్ళ సమస్యలు ఏవైంది పరిష్కరిస్తున్నారు. ఇక్కడ మంగళగిరి ఆఫీసులో అయితేనేమి, అక్కడ ఉండవల్లి ఈ నివాసం దగ్గర అయితేనేమి ప్రజా దర్బారు పెట్టి అసలు ఎన్ని సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఎంతోమంది వచ్చి పరిష్కరించుకొని వెళ్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు కలగడం లేదు.
అనగా ఇది బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేస్తారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలోనే మనం రూలింగ్లో ఉన్నప్పుడు సగానికి సగము అయినాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఆ పనులన్నీ నిలిపేసినారు. ఇప్పుడు మళ్ళా త్వరలోనే మనం బాబు గారు అవి ప్రారంభిస్తారు. మనం ఉన్నట్టే ఈ ఐదేళ్లలోనే పూర్తి చేసేస్తాడని మేము నమ్ముతున్నాం.
అనగా ఇది అలాగే మనకి గ్రామ పంచాయతీలో మట్టి రోడ్లు ఇక ఉండవు, సిమెంట్ రోడ్లు వేస్తామని బాబు గారు అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా వేస్తారని మేము అనుకుంటున్నాం. మననే కదా అంత గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టారు. గ్రామ సభల్లో కూడా అందరూ కూడా గ్రామ సభలకు మేము కూడా మొలకల చెరువులో హాజరైనాము. గ్రామ సభలో ఎవరెవరు పరిష్కారాలు, ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో గ్రామ సభ ద్వారా ఎంపీడీఓ గారికి, సెక్రటరీ గారికి, అక్కడున్న సర్పంచులకి అందరికీ అందజేశారు. అవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా ఆ రోజే ఇక్కడికి ఆఫీస్కి రావడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే ఇచ్చినవి రోడ్ల పనులు అయితేనేమి, ప్రతి ఒక్కటి స్కూల్లో, అంగన్వాడీ స్కూళ్ళు ఎక్కడ లేవు అక్కడ స్కూళ్ళు, రోడ్లు, లైట్లు ప్రతి ఒక్కటి ప్రజల్లోకి మేము తీసుకొని వస్తామని చెప్పి, అంటే అయ్యగారు అక్కడికి రాలేరు కాబట్టి అక్కడున్న అధికారులతో సన్నిహితంగా ఉండి ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఏ ఇబ్బందులు లేకుండా చేసుకునే ఉద్దేశంతో గ్రామ సభ పెట్టారు. ప్రతి రా ఆంధ్ర రాష్ట్ర ప్ర ప్రకారంగా అంతలకల గ్రామ సభ జరిగింది. ప్రతి నెల గ్రామ సభ జరుగుతుంది. అక్కడ అన్ని సమస్యలు పరిష్కరించుకునేదానికి మన ప్రభుత్వమే మన గ్రామానికి దిగొచ్చిందని మేము నమ్ముతున్నాం.
మేము అదేవిధంగా బాబు గారు వచ్చిన వచ్చిన అదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజే తొమ్మిది వందల తొంభై కోట్లు రిలీజ్ చేశారు గ్రామ పంచాయతీలకి. అదేవిధంగా ఇప్పుడు పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు తీసుకురాబోతున్నారు, విడుదల చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద మాకు మంచి అభిప్రాయమే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పంచాయతీల్లో పనులు చేసిన వాళ్ళకి అసలు శాలరీసే ఇవ్వలేదు.
నిధులు మళ్లించారని, వేరే విధంగా వాడుకున్నారని ఆరోపించారు.
ఇప్పుడు అవును వాడుకున్నారు, వాళ్ళు వాడుకున్నారు, మనం వాడుకోలేదు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక నెల తర్వాతనే రెండో నెలలోనే శాలరీస్ కూడా గ్రామ పంచాయతీలో ఉంటున్న పరిధిలో ఉంటున్న ప్రతి ఉద్యోగికి శాలరీస్ పెంచినారు. శాలరీస్ కూడా పెంచిన శాలరీస్ కూడా ఒక నెల తీసుకునేసినారు ఆల్రెడీ. ఆ గ్రామ పంచాయతీల్లో పనులు చేస్తున్న ఉద్యోగులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.